కింగ్స్టన్, జమైకా వేదికగా వెస్టిండీస్తో జరిగిన నామమాత్రపు మూడో టెస్టులో ఆసీస్ స్పీడ్ గన్ mitchellstarc బీభత్సం సృష్టించాడు. నిప్పులు చెరిగే బంతులతో విలయ తాండవం చేశాడు. స్టార్క్ దెబ్బకు వెస్టిండీస్ రెండో ఇన్నింగ్స్లో 27 పరుగులకే కుప్పకూలింది. క్రికెట్ చరిత్రలో బంతుల పరంగా అత్యంత వేగంగా నమోదైన ఐదు వికెట్ల ఘనత ఇదే. ఈ ఇన్నింగ్స్లో మొత్తం 7.3 ఓవర్లు వేసిన స్టార్క్ కేవలం 9 పరుగులిచ్చి 6 వికెట్లు తీశాడు. ఫలితంగా వెస్టిండీస్ 204 పరుగుల లక్ష్య ఛేదనలో 27 పరుగులకే ఘోరంగా కుప్పకూలి 176 పరుగుల భారీ తేడాతో పరాజయం పాలైంది. ఈ గెలుపుతో ఆసీస్ మూడు మ్యాచ్ల సిరీస్ను 3-0తో క్లీన్స్వీప్ చేసింది. కెరీర్లో 100వ టెస్టు మ్యాచ్ ఆడుతున్న స్టార్క్కు ప్లేయర్ ఆఫ్ the match అవార్డుతో పాటు player of the series award కూడా లభించింది. ఇదే మ్యాచ్లో స్టార్క్ మరో ఘనత కూడా సాధించాడు. టెస్టుల్లో 400 వికెట్ల మైలురాయిని అధిగమించాడు. పింక్ బాల్తో జరిగిన ఈ మ్యాచ్లో 6 వికెట్ల ప్రదర్శన నమోదు చేసిన స్టార్క్ పింక్ బాల్తో తన గణాంకాలను మరింత మెరుగుపర్చుకున్నాడు. పింక్ బాల్తో మొత్తం 14 టెస్టులు ఆడిన స్టార్క్ 17.08 సగటున ఐదు ఐదు వికెట్ల ప్రదర్శనతో 81 వికెట్లు తీశాడు.